ఫోర్కి విచ్చేస్తున్న భక్తులందరికీ మన Telangana State Disaster Response and Fire Services Department నుంచి మేము ఒక వామ్ welcome extend చేస్తున్నాం అందరికీ. సో ఎప్పటిలాగే ఇక్కడ వచ్చే భక్తులందరికీ ఫైర్ అండ్ లైఫ్ సేఫ్టీ దృష్టి పెట్టుకొని మన ఫైర్ సర్వీసెస్ డిపార్ట్మెంట్ నుంచి భారీగా ఒక టూ హండ్రెడ్ పైగా డిప్లాయ్మెంట్ జరగడం జరిగింది. ఈ భాగంగా ఒక పదకొండు ఫైర్ టెండర్లు, దాంట్లో ఒక ఐదు వాటర్ టెండర్లు, ఐదు మల్టీపర్పస్ టెండర్లు, ఒకటి అడ్వాన్స్ ఫోమ్ టెండరు. సో మన హెలిప్యాడ్ మూవ్మెంట్ కోసం అడ్వాన్స్ ఫోమ్ టెండర్ ఒకటి డిప్లాయ్ చేయడం జరిగింది. సో టోటల్గా లెవెన్ ఫైర్ ఇంజిన్స్ అంటారు, లెవెన్ ఫైర్ ఇంజిన్స్ డిప్లాయ్ చేయడం జరిగింది. దాని తోడుగా మనకి గల్లీలో కానీ ట్రాఫిక్ ఎక్కువ ఉన్న చోట, జనం ఎక్కువ ఉన్న చోట ఫాస్ట్గా మూవ్ అవ్వడానికి mobile parties, mobile fire extinguisher parties అని మిస్ట్ బుల్లెట్లు ఒక పదిహేను వరకు మిస్ట్ బుల్లెట్లు మనకి టెంపుల్ ప్రెమిసెస్ చుట్టూరు ఎక్కడెక్కడైతే క్రౌడ్ ఎక్కువ ఉంటుందో మన జంపన్నవాగు, ఈ టెంపుల్ గద్దెలు, ఈ ఈ ఆర్టీసీ బస్ స్టాండ్, ఈ ప్రెమిసెస్ లోపల ఇవి స్విఫ్ట్గా మూవ్ అవ్వడానికి ఒక పదిహేను వరకు మేము మిస్ట్ బుల్లెట్లు స్టాండ్ బైలో అరేంజ్మెంట్ చేసుకోవడం జరిగింది. వీటికి కలిపి మళ్ళీ మనకి ఏఆర్టీస్ అని, అడ్వాన్స్ రెస్క్యూ టెండర్స్ అని, సో ఏమన్నా రెస్క్యూ కోసం చేయడానికి మన జంపన్న వాగులో అక్కడ ఏమన్నా ఫ్లడ్, అక్కడ ఏమన్నా ఎవరైనా భక్తులు ఏమన్నా మునిగిపోవడం అట్లాంటివి రెస్క్యూ చేయడానికి అడ్వాన్స్ రెస్క్యూ టెండర్లు ఒక మూడు ఇసుజు వెహికల్స్, మూడు అడ్వాన్స్ రెస్క్యూ టెండర్స్ కూడా మనం ఒకటి డిప్లాయ్ చేయడం. ఎప్పట్లాగా భక్తులందరూ ఒక happy and fire safe stay ఉండాలని మేము మొత్తం డిప్లాయ్మెంట్ చేయడం జరిగింది. ఇంకా ఏం మా సైడ్గా మేము ఫైర్ సర్వీస్ డిపార్ట్మెంట్ నుంచి మేము ఇచ్చే మేజర్ సూచన ఏంటంటే, నిన్న కూడా మాకు దీని జాతర ఈ రోజు నుంచి జాతర స్టార్ట్ అయింది, కానీ నిన్నే ఒక మూడు నాలుగు ఫైర్ కాల్స్ రావడం జరిగింది. భక్తులందరూ ఏం చేస్తున్నారంటే వాళ్ళు అక్కడ స్టే చేయడానికి తుప్పలు క్లియర్ చేసి దానికి మంటలు పెడుతున్నారు. సో అది ఆర్పకపోవడం వల్ల లేదా అవుట్ ఆఫ్ కంట్రోల్ అయిపోవడం వల్ల అవి ఎక్స్టెండ్ అయ్యి ఫైర్ ఎక్స్టెండ్ అవుతుంది. సో మేము ప్రాంప్ట్గా రెస్పాండ్ అయ్యి మా మొబైల్ ఎక్స్టింగ్విషర్ పార్టీ కావచ్చు లేదా వెహికల్స్ కావచ్చు, నిన్న ప్రాంప్ట్గా రెస్పాండ్ అయ్యి ఒక నాలుగు ఫైర్ కాల్స్ వరకు ఆర్పడం జరిగింది వాళ్ళు. సో ఇప్పుడు కూడా ఒక ఫైర్ కాల్ అటెండ్ అవుతున్నారు మా వాళ్ళు. సో మేము చెప్పేది ఏంటంటే భక్తులకి ఏమన్నా కానీ మీరు చలి కోసం కానీ దానికోసం ఏదైనా కానీ మంటలు పెడితే దాన్ని ఖచ్చితంగా మీరు ఆర్పే వరకు అక్కడే ఉండి మీరు ఆ మంటలంతా పూర్తిగా ఆర్పిన తర్వాత అక్కడి నుంచి వెళ్ళటం వల్ల బాగుంటుంది. లేకపోతే ఫైర్ ఎక్స్టెండ్ అయ్యి అది అవుట్ ఆఫ్ కంట్రోల్ అయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి అదొకటి భక్తులందరూ కొంచెం దృష్టిలో పెట్టుకుంటే బాగుంటుంది.